ప్రతి భార్యకి తప్పు చేయాలనే ఆలోచన వచ్చినప్పుడల్లా ఈ ఒక్కటి గుర్తుకు రావాలి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నువ్వే అంతా, నువ్వెంత. మొదటిది అవసరం ఉన్నప్పుడు వాడుతారు నువ్వే అంతా అని. ఇక రెండవది అవసరం తీరాక చెబుతారు నువ్వెంత అని అంటూ ఉంటారు. నిజమే కదా? మనిషిని ఈ లోకంలో బ్రతికించేది నోటితో పీల్చే శ్వాస. అదే మనిషి మంచిగా బ్రతికించేది మాత్రం నోటి నుంచి వచ్చే మాట. అలవాట్లు అనేటివి ఆయుధాలు లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేంపుతాయి. అదే చెడ్డవైతే జీవితాన్ని కూడా కింద లేపేస్తాయని గుర్తుపెట్టుకో. బలవంతపు బంధాలు, భావోద్వేగపు జీవితాలు, ఎవరికీ చెప్పుకోలేని ఏడుపులు, నవ్వుని నటిస్తున్న ప్రాణాలు, అన్నిటినీ వదిలేస్తే బావుంటుందని ఆలోచనలు, ఎటు తెలుసుకోలేని మానసిక సంఘర్షణలు. అంతే, కొన్ని బ్రతుకులు ఇలానే ఉంటాయి. నమ్మినా నమ్మకపోయినా సరే నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నువ్వు ఎప్పటికీ ఒక అవసరాన్ని మాత్రమే అని గుర్తుపెట్టుకో. అర్థమైందా? ఒక్కటి గుర్తుంచుకో, విలువ ఇచ్చే వాళ్ళని హార్ట్లోనూ, విలువ ఇవ్వని వారిని మ్యాట్లోనూ పెట్టుకుంటే జీవితం చాలా క్యూట్గా సాగిపోతుంది. నిజమే కదా? ఆలోచించు, తెలుస్తుంది. డబ్బున్న వాళ్ళని చూసి అసహ్యపడే కాలం పోయింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న మనిషిని చూసి అసూయపడే కాలం అనేది నడుస్తుంది. నిజమే కదా? మనం జీర్ణం చేసుకునే అంత తినడం, మనకి కావాల్సినంత సంపాదించడం, పక్కవాడితో పోల్చుకోకుండా బ్రతకడం, మనం కంట్రోల్ చేసుకునే వేగంతో ప్రయాణం చేసుకోవడం, ఏ కల్మషం లేకుండా నవ్వుతూ నవ్విస్తూ మనస్ఫూర్తిగా పలకరిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ప్రశాంతతతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉంటారు. పరిచయమైన వారి మనసులో మనం ఒక సామాన్య వ్యక్తులం. అర్థం చేసుకున్న వాళ్ళ మనసులో మనం ఒక అద్భుతమైన వ్యక్తులం. అసూయ పడే వాళ్ళ మనసులో మనం ఒక పొగరుబోతు వ్యక్తులం. మోసగించే వాళ్ళ మనసులో మనం ఒక అమాయక వ్యక్తులం. అర్థం చేసుకోలేని వాళ్ళ మనసులో మనం ఈ లోకంలోనే పొగరుబోతులం. మనల్ని ప్రేమించే వాళ్ళని మనమే ఈ ప్రపంచం. మన అభిప్రాయాలు వెళ్ళబుచ్చే సమయాన ఏకీభవించలేని మనసుకి మొండివాళ్ళం. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఒక్కొక్కరిది దృష్టికి మనం ఒక్కోలా కనబడతాం. అందుకే ఎవరి కోసము కూడా మనం మారాలని రూల్ లేదు కదా. మనం మనలానే మంచిగా బ్రతికేద్దాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మంచివారు అనిపించుకోవాలనే పద్మవ్యూహంలో ఎప్పుడు కూడా అస్సలు చిక్కుకోవద్దు. అది నిజంగా పద్మవ్యూహమే. పొగడ్తలు మెచ్చుకోలు బాగుంటాయి, కానీ వాటి వెంట అస్సలు పరిగెట్టకు. మాట సాయం, సూచన సహాయం, సలహా సాయం చేసేవారికి పెద్ద ఇబ్బంది ఉండదు, హామీ ఉంటే తప్ప.
డబ్బు సాయం, వస్తు సాయం చేసేవాళ్ళు వారి పరిధులు ఎప్పుడూ కూడా అస్సలు మర్చిపోవద్దు. మంచితనం మాటన అలవి కాని సలహాలు కానీ మిమ్మల్ని మీరు ముంచేసుకోకండి. ఒడ్డున ఉంటేనే మీరైనా సహాయమైనా, ఇంకొకరి గుర్తింపు కోసమా మెప్పు కోసమో అస్సలు చేయకండి. అర్థమైందా? ఒడ్డున ఉండే ప్రతీదీ పక్కవారితో సహాయం చేసే మేధావులు కోకొక్కులు. జాగ్రత్త. ఒకరికి సహాయం చేయాలన్న ఆలోచన మంచిది, కానీ ఎట్టి పరిస్థితిలో కూడా నీ పరిధిలో మారకండి. అర్థమవుతుందా? ఒక్కొక్కసారి భిక్షాటన చేయవలసిన పరిస్థితి, మరొకసారి నీళ్లలాగా డబ్బు ప్రవాహం, ఇంకొకసారి నుదుటి రాతను బండబూతులు తిట్టుకునే దౌర్భాగ్యం, మరోసారి అదృష్టం పిచ్చి కుక్క తరిమినట్లుగా వెంటపడడం. ఇప్పుడు అంతా మారిపోయింది. ఒక పుస్తకాన్ని రాసేవాడి కంటే అమ్మేవాడే గొప్ప. ఒక కథ రచయిత కంటే కథ చెప్పేవాడే గొప్ప. ఒక్క మాటలో చెప్పాలి అంటే సృష్టించిన వాడికంటే ఈ లోకంలో దోచుకున్న వాడే గొప్ప. అర్థమవుతుంది కదా? నవ్వుతూ చెంపదెబ్బ కొడితే లౌక్యం అనేది హాస్యంగానే చూస్తుంది. అదే నువ్వు కోపంతో కొడితే అయ్యయ్యో అంటుంది. అందుకే కొందరు నవ్వుతూనే నీ వెనక గోతులు తవ్వుతున్నారు. జాగ్రత్త. అలాంటి వాళ్ళు ఎవరో తెలుసుకుని జాగ్రత్తగా ఉండు. అర్థమైందా? కొందరు మంచితనంతో ఈ ప్రపంచాన్ని గెలిచేయొచ్చని భ్రమపడుతూ ఉంటారు. కానీ ఈ లోకంలో ముంచేతనం ముందు మంచితనం బూడిదగానే మట్టిలోనే కలిసిపోతుంది. ఇది ఎవ్వరూ నమ్మలేని వాస్తవం. మనం ఉండే చోటును బట్టి మనకు విలువ వస్తుంది. చూసే చూపును బట్టి ప్రపంచమేంటో తెలుస్తుంది. పొందే ప్రతి హక్కు వెనక బాధ్యత దాగి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. మనమేంటో మనకు తెలుసు. మూర్ఖులకి వివరించకూడదు. ఎందుకంటే వారికి మంచికి చెడుకి కూడా తేడా తెలియదు కాబట్టి. ఒక్కసారి గుర్తుపెట్టుకో, అప్పు ఇవ్వకు, అప్పు అడగకు. అప్పుడప్పుడు లేని వాళ్ళకి దానం చెయ్యి. చేసిన దానాన్ని వెంటనే మర్చిపో. కడుపు నిండా తిను, కంటి నిండా నిద్రపో. నీ ఆరోగ్యానికి ఎంతో మంచి జరుగుతుంది. కొత్తవి నేర్చుకో, కొత్త ప్రదేశాలకు తిరుగు. ఫ్యామిలీ ఇన్ ఫస్ట్ అంటే మొదట నీ కుటుంబమే, మిగతావి అన్నీ తర్వాతే. డబ్బులు సంపాదించు. డబ్బు ఉంటే బోలెడు ధైర్యం ఉంటుంది కదా. అసలు ఈ ప్రపంచంలో 99% మంది నీ గురించి అస్సలు ఆలోచించరు. ఆలోచించే కొద్ది మంది కూడా నీ గురించి అస్తమానం ఆలోచించరు కదా. కాబట్టి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఆలోచించడం మానేసే. ఒకరితో బంధాన్ని నువ్వు వదులుకోవాలంటే నొప్పి తెలియనట్టుగా, అంటే ఆకు రాలినట్టుగా ఉండాలి. కొమ్మ విరిగినట్లుగా ఉంటే నొప్పి ఎక్కువ అవుతుంది కదా. అర్థమైందా? మనం ఉండే చోటును బట్టి మనకి విలువ వస్తుంది. చూసే చూపును బట్టి ప్రపంచం ఏంటో తెలుస్తుంది. పొందే ప్రతి హక్కు వెనక బాధ్యత ఉంటుంది అని గుర్తుపెట్టుకో.
ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఆశించడం, ఈ రెండు నువ్వు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తీరిపోయినట్లే. అర్థమైందా? గెలుపు అనేది అవసరం నుంచే పుడుతుంది. గెలవడం తప్ప వేరే దారి లేదు కదా. ఓడిపోతే అసలు బ్రతుకే లేదు. అలా అనుకున్నప్పుడు కసిగా ప్రయత్నించడం జరుగుతుంది. అప్పుడే ఒక విజేత జన్మిస్తారు. అర్థమైందా? ఆహారంలో మార్పు రానంత వరకు ఆరోగ్యం ఉండదు. ఆలోచనలో మార్పు రానంత వరకు ఆనందం ఉండదు. ఏకీభవించినా లేకపోయినా ఇది మాత్రం అక్షర సత్యం. నిజమే కదా? సమస్య రాగానే కంగారు పడిపోయే వాళ్ళు ఎప్పటికీ కూడా ఆ సమస్యను ఎదుర్కోలేరు. కానీ సమస్యకి పరిష్కారం వెతికే వాళ్ళు ఆ సమస్యని సులువుగా ఎదుర్కోగలరు. చాలాసార్లు జీవితం మన చేత ఎప్పటికీ చేయొద్దు అన్న తప్పుల్ని చేసేలా చేస్తుంది. మనం చేయని వాటికి కూడా మనల్ని శిక్ష అనుభవించేలా చేస్తుంది. కారణం ఏదైనా సరే, నువ్వు వదులుకున్న మనుషుల అడుగు వెనకే నీ జ్ఞాపకాలు అన్నీ కూడా ముడిపడి ఉన్నాయని అస్సలు మర్చిపోకు. కోపంతో కక్షతో సాధించే వాళ్ళని ఎదిరించగలం, కానీ ప్రేమతో బాధ్యతగా చంపే వాళ్ళని ఎదిరించలేము కదా. భరించడం తప్ప. నిజమే కదా? అసలు దేశంలోని చాలామంది డిగ్రీల కోసం పరితపిస్తుంటారు. కానీ దేశంలోని చాలామంది కోటీశ్వర్లకు ఏ డిగ్రీ లేదన్న సత్యం తెలుసుకోవాలి. తమ సహజ సామర్థ్యాలను ఉపయోగించుకున్న వాళ్ళంతా ధనవంతులయ్యారు. నిజమే కదా? మనం ఎలా ఉన్నామన్న దానికంటే మన గురించి మనం ఎలా భావిస్తున్నామన్నదే ముఖ్యం. మన లోపల మన గురించి ఎలా భావిస్తామో అదే మన కళ్ళతో ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఆశించడం, ఈ రెండు వదిలేస్తేనే జీవితంలో నీకు సగం సమస్యలు తీరిపోయినట్లే. నిజమే కదా? ఆలోచించు, నీకే తెలుస్తుంది. భర్తకు తప్పు చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు భార్య చూపే ప్రేమ గుర్తుకు రావాలి. అదే భార్యకు తప్పు చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు భర్త పడే కష్టం అనేది తనకి గుర్తుకు రావాలి. అప్పుడే వారి మధ్య మూడో వ్యక్తి అస్సలు ప్రవేశించరు. చాలా జాగ్రత్తగా అన్యోన్యంగా ఉండాలి అంటే ఒక్కసారి ఈ విషయాల్ని అస్సలు మర్చిపోకండి. అర్థమైంది కదా? Thanks for watching friends.